చిన్న వయసులోనే చాలా రెస్పాన్సిబిలిటీ తీసుకున్నా, నేను పని చేయకపోతే ఇంట్లో గడవదు అన్నట్లుగా ఉంటుంది అంటూ రతిక చెప్తూ ఉంటే, నేను కూడా ఒక స్టేజ్లో నాకు అర్థమైంది, నేను పని చేయకపోతే మా ఇంట్లో ఇల్లు గడవదని, వాళ్ళు బాధలు పడతారని అర్థం చేసుకున్న స్టేజ్ ప్రతి ఒక్కరి లైఫ్లో వస్తుంది అంటూ శివాజీ అయితే తన గతం చెప్తూ ఎమోషనల్ అవుతూ ఉంటారు. ఇక రతిక కూడా తను పడిన బాధల్ని చెప్పుకుంటూ షేర్ చేసుకుంటూ ఉంటుంది. అంతలోనే బోలా అయితే వచ్చి తన డాన్స్తో పాటలతో నవ్విస్తూ ఉంటాడు. ఏంట్రా నవ్విస్తున్నావు అంటూ అంతలోనే ప్రశాంత్ కూడా రావడం జరుగుతుంది. బోలా చేసిన యదవ పనులన్నింటినీ గుర్తు చేసి శివాజీ అయితే నవ్వుకుంటూ ఉంటారు. ఇక హౌస్లో కాసేపు సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకోవైపు గార్డెన్ ఏరియాలో ప్రియాంక శోభా శెట్టి అయితే టాస్క్ కోసం మాట్లాడుకుంటూ టాస్క్లో చాలా కష్టపడ్డాం, ఆఖరికి నేను కెప్టెన్ అయ్యాను, చాలా ఆనందంగా ఉంది అంటూ శోభ అయితే చెప్తూ ఉంటుంది. మరోవైపు యావర్ శివాజీ రతికల్ని నవ్విస్తూ ఉంటారు. బోలాకి పిచ్చి పట్టినట్లుంది, ఏమైనా తాగి వచ్చాడంటారా అంటూ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ అయితే నవ్విస్తూ ఉంటారు. అంతలోనే బిగ్ బాస్ పిల్లోస్ని కూడా కింద పడేస్తూ ఉంటారు. అరే బిగ్ బాస్ ప్రాపర్టీరా, ఏమైనా చేసావా, నీకు వేసుకుంటారు వీకెండ్లో అంటూ శివాజీ అయితే తిరిగి చెప్తూ ఉంటారు. ఇలా హౌస్లో ప్రస్తుతం అయితే కామ్గా నడుస్తుంది.